మైకులు బంద్, ముగిసిన జూబ్లీహిల్స్ బైపోల్ ప్రచారం, మూగబోయిన మైకులు, తగ్గిన కోలాహలం. రేపే పోలింగ్ ఉంటుంది, తగ్గిన కోలాహలం తగ్గుతుంది కానీ ఇక లోపల లోపల వంచుతారు ఇప్పుడు. ఇక పోల్ మేనేజ్మెంట్పై పార్టీలు ఫోకస్. ఇక పోలింగ్కు పకడ్బందీగా ఏర్పాట్లు చేసిన ఈసీ అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సైలెంట్ అయింది. ఉప ఎన్నిక ప్రచారం ఆదివారం సాయంత్రం ముగియడంతో ఎన్నికల సందడి సద్దుమణిగింది. రోజు వేలాది మంది కార్యకర్తలతో కిక్కిరిసిపోయిన వీధులు, గల్లీలు, జంక్షన్లు ఇప్పుడు బోసిపోయి కనిపిస్తున్నాయి. అభ్యర్థులు, స్టార్ క్యాంపెయినర్ల ఉపన్యాసాలతో హోరెత్తిన మైకులు మూగబోగా వాహనాల కాన్వాయ్ల కోలాహలం కనుమరుగైంది. మంగళవారం జరగబోయే పోలింగ్కు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయగా ప్రధాన పార్టీలు మాత్రం ఇప్పుడు పోలింగ్ సరళిని తమకు అనుగుణంగా మార్చుకునేందుకు పోల్ మేనేజ్మెంట్పై దృష్టి సారించారు. అయితే నాయకులు తమ గెలుపు అవకాశాలను పెంచుకునేందుకు వార్ రూమ్లను కూడా బూత్ స్థాయి కార్యకర్తలకు సూచనలు చేస్తున్నట వార్ రూమ్ల నుండి. ఇక ముగ్గురు ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు మొత్తం యాభై ఎనిమిది మంది ఈ పోటీలో ఇంట్లో పోటీలో ఉన్నారు. ఉప ఎన్నికలో పోలింగ్ ప్రశాంతంగా జరిగేలా అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఐదోసారి జరుగుతున్న ఎన్నికలో ఇంతమంది పోటీ చేయడం ఇదే తొలిసారి కావడం విశేషం. గతంలో ఇదేంటంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం గతంలో ఇక్కడ ఏది ఖైరతాబాద్ నియోజకవర్గ వర్గం కింద ఉండే, అప్పుడు పీజీఆర్ ఉండే. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో పంతొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడగా ప్రధాన పార్టీల మధ్య త్రిముఖ పోరు హోరాహోరీగా జరిగింది అని చెప్పేసి ఇక్కడ వార్త కనిపిస్తూ ఉంది. నియోజకవర్గ వివరాలు ఎట్లున్నాయంటే ఇప్పుడు బరిలో నిలిచిన వాళ్ళు, ఇప్పుడు పోటీలో ఉన్న ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే యాభై ఎనిమిది మంది ఉన్నారు. మొత్తం ఓట్లు ఎన్ని ఉన్నాయంటే నాలుగు లక్షల పదమూడు వందల అరవై ఐదు ఓట్లు ఉన్నాయి. ఏది జూబ్లీహిల్స్ ఉప నియోజకవర్గంలో. ఇందులో పురుషుల ఓట్లు ఎంతున్నాయంటే రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క పురుషుల ఓట్లున్నాయి. మహిళల ఓట్లు లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి. తర్వాత ఇతరుల ఓట్లు ఇరవై ఐదు ఉన్నాయంట. ఇక పోలింగ్ కేంద్రాలు నాలుగు వందల ఏడు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు అంటే ఇప్పుడు అల్లర్లు జరుగుతాయి, తర్వాత కొంచెం లొల్లి అవుతుంది అటు ఇటు అని అనుకునే సమ పోలింగ్ కేంద్రాలు చాలానే ఉన్నాయంట. రెండు వందల ఇరవై ఆరు కేంద్రాలు ఉన్నాయట. ఇక బ్యాలెట్ యూనిట్లు నాలుగు ఏర్పాటు చేసిరట. ఇక దీనికి సంబంధించినటువంటి వార్త జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి.